అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, శుక్రవారం రోజు ఆడవాళ్ళు ఇలా చేస్తే కనుక మీకు డబ్బు అనేది వర్షం లాగైతే పడుతుందండి. అది ఏంటి, ఆ పూజ ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఎక్కడైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది అనమాట. ఇక మరి మనం ఏం చేయాలనంటే, ధనం మూలం ఇదం జగత్ అని అంటూ ఉంటారు కదండి అందరూ. ధనం లేకపోతే ఏ పనులు కావని. మరి ఆ ధనం కావాలంటే కష్టించి పని చేయాలి. ఎంత కష్టపడినా కానీ కొంత సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకు ఖచ్చితంగా ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అంటే మనం కొన్ని ముఖ్యమైన చిన్న చిన్న టిప్స్ అనేటివి పాటించాలండి. అవి ఎన్నంటే పదకొండు ఉన్నాయండి. అవేంటో ఇప్పుడు మనమైతే తెలుసుకుందాము. అందులో మొదటిది వచ్చి ఈ అంటే ఈ చిన్న పని చేయడం వల్ల ఏంటి అంటే వ్యాపారంలో కుబేరులు అవుతారండి. అది ఏంటి అంటే, వ్యాపారులు తమ వ్యాపారం ప్రారంభించే ముందు శ్రీ లక్ష్మీ గణపతి హోమం జరిపించుకుంటే వ్యాపారం అనేది మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్లుగా అభివృద్ధి చెందుతుంది. అసలు ధనానికి ఎలాంటి లోటు అయితే అస్సలు ఉండదండి. ఇలా చేయడం వల్ల మీ వ్యాపారం అనేది ఎంతో ఎత్తుకు ఎదుగుతుంది. అతి త్వరలోనే మీకు డబ్బు అనేది ఎక్కువ వస్తుందన్నమాట. ఇక రెండవది ఏంటి అంటే, ఈ పూజ చేయడం వల్ల మీకు Lakshmi kataksham అనేది ఎక్కువ కలుగుతుందండి. అంటే పూజా మందిరంలో ఒక శుభదినం రోజు కానీ, లేదంటే పౌర్ణమి రోజు కూడిన శుక్రవారంతో కానీ నూట ఎనిమిది రూపాయి నాణ్యాలు అయితే తీసుకొని, అంటే నూట ఎనిమిది రూపాయలు తీసుకొని లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకుంటూ ఒక్కొక్క రూపాయి కాయిన్ అమ్మవారి మీద వేసుకుంటూ ఆ పూజ అనేది చేయాలండి. అలా ఆ పూజ సాయంత్రం చేసిన తర్వాత ఆ కాయిన్స్ అన్నీ ఒక ఎర్రటి గుడ్డ అయితే తీసుకొని అందులో మూట కట్టేసి మీ బీరువాలో ఆ మూటను కనుక ఉంచినట్లయితే మీకు తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్ ఈ ఛాన్స్ మాత్రము. శుక్రవారం కానీ చేయొచ్చు, లేదంటే పౌర్ణమితో కూడిన శుక్రవారం అయినా మీరు ఇలా అమ్మవారికి అష్టోత్తరం అనేది చదువుకోవచ్చు అన్నమాట. ఇక మూడవది ఏంటి అంటే, మీరు మీ పుట్టించి పుట్టింటి నుంచి ఈ వస్తువులు కనుక తెచ్చుకున్నట్లయితే అష్టైశ్వర్యాలు మీతోనే ఉంటాయండి. అవి ఏంటి అని అంటే రెండు వెండి దీపారాధన కుందన్లండి. ఈ రెండు మీరు తెచ్చుకొని ప్రతినిత్యం మీ పూజ గదిలో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రం అయితే చెబుతుంది. కాబట్టి మీరు మీ పుట్టింటి నుంచి మెట్టినింటికి వచ్చేటప్పుడు ఈ రెండు దీపారాధన కుందన్లు తెచ్చుకున్నట్లయితే మీకు ఎప్పుడు లక్ష్మీదేవి కటాక్షం అయితే ఉంటుంది. ఇక నాలుగవది ఏంటి అంటే, మహిళలు అంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు వీటిని ధరిస్తే ఇంట్లో ధనం అనేది ప్రవాహంలో అయితే వచ్చి పడుతుందండి. అవి ఏంటి అంటే, లక్ష్మీదేవి రూపం ఉంటుంది కదండి, ఆ రూపంతో ఉన్న లాకెట్తో ఉన్న దండను మెడలో ధరించడం కానీ, లేదు అంటే లక్ష్మీదేవి ఉంగరం ఉంటుంది కదండి, అది కుడి చేయి ఉంగరం వేలికి ధరిస్తే ఇంట్లోకి ధనం అనేది ప్రవాహంలో వస్తుంది. అలా రాకుండా ఉండడానికి ఎవ్వరూ ఆపలేరండి. లక్ష్మీదేవి అన అనుగ్రహం మనకి పూర్తిగా కలిగి ధనం అనేది వస్తూనే ఉంటుందన్నమాట.
ఇక ఐదవది ఏంటి అంటే ఇష్టకామ్యార్థ సిద్ధి కోసం మనం ఈ చిన్న పని అయితే చేసుకోవాలండి. అది ఏంటి అంటే Lakshmi అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని రోజుకి పన్నెండు సార్లు చొప్పున ముప్పై ఆరు రోజులు వరుసగా పారాయణం చేసి ప్రతిరోజు అమ్మవారికి పరమాన్నం అనేది నైవేద్యంగా సమర్పించి మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకున్నట్లయితే ఏవైనా కానీ వెంటనే తీరిపోతాయి ఫ్రెండ్స్. గుర్తుంచుకోండి, ముప్పై ఆరు రోజులు వరుసగా చదువుకోవాలి, పన్నెండు సార్లు ఒక్కొక్క రోజు. ఇక ఆరవది ఏంటి అంటే అమావాస్య శుక్రవారం అయితే లక్ష్మీదేవి పూజకి శ్రేష్టమని, చాలా మంచి రోజు ఆ రోజు. ఆ రోజు అంటే అమావాస్యతో కూడిన శుక్రవారం రోజు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం అండి. అందుకే ఒక అమావాస్యతో కూడిన శుక్రవారం నుంచి మీరు ఈ పరిహారాన్ని అయితే మొదలుపెట్టి ఇరవై శుక్రవారాలు లక్ష్మీదేవి అమ్మవారికి కుంకుమతో అర్చన చేసినట్లయితే మీరు కుబేరులు అవ్వడం అస్సలు ఎవ్వరూ ఆపలేరండి, అసలు వాళ్ళ వల్ల కాదన్నమాట. కాబట్టి ఒక్కసారి అమ్మవారికి ఇలా కుంకుమతో పూజ చేయండి. ఎందుకంటే అమ్మవారు అందరికీ పసుపు కుంకుమ అనేది ఎంతో ఇష్టమైన అన్నమాట. ప్రతి గుడిలో అమ్మవారికి కుంకుమతో అర్చన చేస్తూ ఉంటారు. కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇక ఏడవది ఏంటి అంటే సర్వతోముఖాభివృద్ధికి ముఖ్య సూత్రం అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాము. వివిధ రంగాల్లో పనిచేసేవారు రుణాల నుంచి బయటపడి అభివృద్ధి చెందాలంటే బంగారు, వెండి లేదా ఇత్తడితో చేసిన లక్ష్మీదేవి ప్రతిమను పూజా మందిరంలోంచి ప్రతి నిత్యం పూజించాలి. ఈ ప్రతిమ చిన్నదిగానే ఉండాలండి, పెద్దదిగా ఉండకూడదన్నమాట. ఇక ఎనిమిదవది ఏంటి అంటే ఇలా చేస్తే మనకి ఎంత మొండి బాకీలైనా వెంటనే వసూలవుతాయండి. అది ఏంటి అంటే మనకు రావాల్సిన బాకీలు ఎంతకు వసూలు కాకుండా ఉంటే తొమ్మిది రోజుల పాటు రోజుకు పన్నెండు సార్లు చొప్పున Lakshmi అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని చదువుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల మీకు డబ్బు అప్పు ఉన్నవారు మీ బాకీని పువ్వుల్లో పెట్టి మీకు తిరిగి ఇచ్చేస్తారు. మీరు అస్సలు వాళ్ళ కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఇక తొమ్మిదవది ఏంటి అంటే ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు అనేది వర్షం లాగైతే కురుస్తుందండి. అది ఏంటి అంటే ధన సంపాదన బాగా పెరగాలి అంటే నలభై రోజుల పాటు రోజుకి మూడు సార్లు చొప్పున కనకధార స్తోత్రాన్ని పారాయణం చేస్తే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుందని శాస్త్రాలు కూడా చెబుతున్నాయండి. కాబట్టి చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, మీకు మంచి ఫలితం ఉంటుంది. ఇక పదవది ఏంటి అంటే ఇంటి ఆరు బయట ఇలా చేయడం వల్ల మీకున్న రుణ విమోచనం అంతా తొలగిపోయి Lakshmi kataksham కలుగుతుంది. అది ఏంటి అంటే మీ ఇంటి వెలుపల ఆరు బయట చీమలకు ఆహారంగా పంచదార చల్లినట్లయితే మీ రుణాలన్నీ తీరిపోయి Lakshmi kataksham అయితే సిద్ధిస్తుందండి. ఇక ఆఖరిది పదకొండవది ఏంటి అంటే బిల్వార్చనతో స్థిరమైన సంపాదన అండి. అంటే జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా స్థిరమైన సంపాదన కావాలంటే లక్ష్మీదేవిని మారేడు దళాలతో అర్చిస్తే జీవితంలో సంపాదనలో స్థిరత్వం వస్తుంది.
చూశారు కదండి, ఈ పదకొండు సూత్రాలను పాటించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు అష్టైశ్వర్యాలు అయితే కలుగుతాయండి. తప్పకుండా ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అయితే కలుగుతుంది. కలగాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.